చాలా బాగుంది.
బాగుంది. నేను మాట్లాడాను ఇంకా. ఇది వర్షాకాలం అంటే కొత్త గోదావరి వచ్చింది, పులస సీజన్ అనమాట. సో పుస్తలు అమ్ముకొనైనా పులస తినాలి అని చాలామంది అంటూ ఉంటారు, ఎందుకంటే అంత డిమాండ్ ఉంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. అయితే పులస ఫ్రెష్ వాటర్ నుండి తీసుకొచ్చిన పులస మనకు రెడీగా ఉంది పులుసు అవ్వడానికి. మరి చేయడానికి మనతో పాటు రామరాజు గారు ఉన్నారు. Thirty five years in industry ఆయన, అలాగే ఫిలిం ఫ్రెటర్నిటీలో ఆయన్ని నాటుకోడి రామరాజు అని కూడా అంటారు, అంతేనా సార్?
అవును మేడం, నమస్తే మేడం, బాగున్నానమ్మా.
నమస్కారం సార్, ఎలా ఉన్నారు? సో పులస చేయడానికి రెడీగా ఉన్నట్టున్నారు, అండ్ ఆల్సో అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి.
అవునండి, ఇదే పులుసు అనేది ఏంటంటే పీసుల కింద మనకు ఆల్రెడీ అక్కడి నుంచి పీసుల కింద వచ్చేసినాయి. ఇది ఎక్కడో ఆస్ట్రేలియా నుంచి పుట్టి పెరిగి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మన గోదావరి రివర్లో మనం ఎదురెదుకుంటా వచ్చి మనకు ఆహారంగా మనకి ఇది వరం.
ఎదురెదుకుంటూ వచ్చి
నిజంగా ఈస్ట్ వెస్ట్ ప్లస్ ఇలాగా ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి అందరికీ కూడా ఈ పులుసు దొరుకుతుందంటే ఇది ఎక్కడ దొరకదమ్మా, మన రెండు రాష్ట్రాలకే దొరుకుతుంది.
ఓకే, అయితే మంచి ఫ్లేవర్ఫుల్గా చేయడానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కనిపిస్తున్నాయి.
ఓకే మేడం, అన్నీ రెడీ ఉన్నాయి మేడం.
స్టార్ట్ చేద్దామా సార్?
మీకు పులస చేప వస్తుందని అనేప్పటికీ మేము ఏం చేస్తామంటే పల్లీలు సొంతంగా, మనం నమ్మకం ఉండదు అనమాట వేరే పల్లీ ఆయిల్ అయితే నమ్మకం ఉండదు.
బయట కొనడానికి.
అందుకని నేనే సొంతంగా ఆడించుకుంటాం. ఇక్కడ గానుగులు చాలా అయిపోయినాయి సిటీలో, వాళ్ళ దగ్గర పల్లీలు తీసుకుని వెళ్ళి మేము ఆడించుకుని స్టాక్ పెట్టుకుంటాం అనమాట ఈ ఈ నాలుగు రోజుల కోసం అనమాట. అదే ఇప్పుడు మనం ఈ పల్లీ ఆయిల్ మనం వేసుకుందాం అమ్మ. ఇప్పుడు కొన్ని కుండల్లో కూడా పెట్టి మనం ఇదే కుండలో వన్ వన్ కేజీ అనేది దీంట్లోనే వేసేసి దీంట్లో వేసేసి బొగ్గుల పొయ్యి మీద పెట్టేస్తాం.
బొగ్గుల మీద పెడతారు, ఎందుకు స్టవ్ మీద చేయరా?
అంటే బల్క్లో అయితే చేస్తూ ఉంటాం, అందరికీ ఇలాగ మనకి కుండలో వండితే ఇష్టం కదా అందరికీ, దాని గురించి అవును అవును అందుకని దాని ఫ్లేవర్ కోసం అనేది దీంట్లో వండుతాం అన్నమాట.
అవునవును, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కదా కుండలో వండితే. ఓకే
మీకు ఆ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఏంటంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఏమేమి వేసుకోవాలో అన్నీ మీకు చూపిస్తాను నేను. కొద్దిగా కరివేపాకు వేయాలి, కరివేపాకు లేనిది ఏ కూర కాదు కదా. ఇప్పుడు మనం ఆనియన్ వేసేసుకుంటున్నాం,
ఓకే,
అల్లం వెల్లుల్లిపాయ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది రెండు నెలలే వస్తుంది కాబట్టి రేరు, అసలు దీన్ని అసలు వదలరు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఏంటంటే పదివేలు పదిహేను వేలు వన్ కేజీ చేప, one one and half K G చేప పదివేలు పన్నెండు వేలు ఉంటుంది.
ఇప్పుడు ఇరవై వేలు ఉందంట, అవునా? ఇరవై వేలు.
ఇరు అంటే అంటే పాట మా అది పాట ఏంటంటే కొంతమంది అక్కడ అలా మోసం చేస్తా పాడుతూ ఉంటారు, అంత ఉండదు యాక్చువల్గా, కానీ చెప్తూ ఉంటారు అట్లా.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
అది ఓకే.
ఓ ఓ
మనం ఏం చేద్దామంటే ఈ లోపల ఈ కుండలు ఉన్నాయి కదమ్మా, ఈ పులస చేప ఉన్నది, ఇది మనం ఈ పులస చేపని ఈ కుండలో వేసేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఈ కుండలోనే కొద్ది గ్రేవీ, ఇదే గ్రేవీని తీసి దీంట్లో వేసేసి కుండల మీద పెట్టేస్తాం.
వేడి పెట్టేస్తే అయిపోద్ది బొగ్గుల మీద.
ఇంకా దాంట్లో శుభ్రంగా బొగ్గుల మీద తాయితీగా ఉడికిపోతుందమ్మా మనకి.
ఓకే. వండిన తర్వాత ఎన్ని రోజులుంటది నిలవ?
వన్ వీక్ అమ్మ, వన్ వీక్ వన్ వీక్ మనం బయట పెట్టేసినా కూడా వన్ వీక్ ఎక్కడ ఏం ఖరాబ్ కాదు, అట్లానే ఉంటుంది.
వన్ వీక్ ఉంటదా? హ్మ్.
మేము వండేసేసి టూ డేస్ త్రీ డేస్ మా దగ్గర అలా బయట పెట్టేస్తాను. ఈ చేప అసలు మీకు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు.
హ్మ్.
ప్రతి చేప కూడా ఈ పూట వండితే సాయంత్రానికి మ్యాక్సిమం ఖరాబ్ అయిపోతుంది.
అవును.
అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీనికి అలా ఉండదు, ఎంత బయట ఉంటే అంత రుచి ఎక్కువ ఉంటుందమ్మా. పసుపు యాడ్ చేసుకుందాం
పసుపు. హ్మ్. ఆహా!
మనం. ఏంటంటే ఇప్పుడు ఇంకా ధనియా ధనియాల పొడి అమ్మా ఇది.
ఆ! ఇన్ని సంవత్సరాల నుండి వండుతున్నారు మీరు. ముప్పై ఐదు సంవత్సరాలు.
అవునమ్మా,
ఎవరికెవరికి ఫిలిం ఆహ్, సర్కిల్‌లో కూడా చాలా మటుకు మీ పేరు అందరూ ఎక్కువగా వాడుతుంటారు.
అవునమ్మా, మా మ్యా మ్యాక్సిమం ఇక్కడి నుంచి మనం న్యూఢిల్లీ వరకు కూడా పంపిస్తాం. పెద్ద పెద్ద చాలామందికి, ఎమ్మెల్యేలు, ఎంపీలకి, మినిస్టర్లకి ఇక్కడి నుంచి పంపిస్తూ ఉంటాను నేను.
అవునా? ఇక్ ఆ! ఇక్కడ మన లోకల్ వాళ్ళకి ఎవరికెవరికి పంపారు?
లోకల్ వాళ్ళంటే ఇంకా పేర్లు ఏం చెప్తామమ్మా, చాలామంది విఐపీస్ అందరూ తింటారు.
ఆ! హ్మ్.
ప్రభాస్ అందరికీ పంపించిన వాళ్ళమే నేను, జగన్ గారికి కానీ అందరికీ పంపించాను నేను.
అవునా?
నన్ను వాళ్ళు ప్రభాస్ గారికి వాళ్ళకి కూడా మనం చేసేవాళ్ళం ఇదివరకు.
ప్రభాస్‌కి కూడా పంపించారా? హ్మ్.
ఇప్పుడైతే చేస్తలేదు, ఇదివరకు అయితే చేసేవాళ్ళం.
ఓకే. హ్మ్.
ఇదివరకు ఎక్కువ అంటే నాటు కూడా బాగా చేసేవాడిని అనమాట అండి.
ఆ! ఆ!
ఇక్కడ నుంచి సల్మాన్ ఖాన్ గారికి అందరికీ కూడా పంపించేవాడిని నేను.
సల్మాన్ ఖాన్‌కి. ఆ!
సల్మాన్ ఖాన్ గారికి ఏంటి చింతపండు పులుసు చేస్తున్నానమ్మా.
హ్మ్. పులుసు. ఆ!
ఇప్పుడు మనం చింతపండు పులుసు చేసేసుకుందాం.
హ్మ్.
చింతపండు పులుసు ఎంత కరెక్ట్గా ఉంటే అంత బాగుంటుంది ఈ పులుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారం చాలా పడుతుంది, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
హ్మ్.
బెండకాయ కట్ చేసిన పచ్చిమిరకాయ, బెండకాయని
ఓకే. అయితే బెండకాయలు తప్పనిసరిగా వేస్తారా? వేక్ ఆహా!
వేయాలమ్మా, దీనికి వెయ్యాల. కనుమదానికి అయితే వేయక్కర్లేదు, మనం ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్ద పెద్ద వంటలకి మీకు కొలత బాగా అలవాటు అయిపోయింది కదా.
ఏం ఉండదమ్మా, అంత మనం మామూలుగా నార్మల్గానే వేసేస్తాం. ఇప్పుడు ఒక చేప రెండు చేపలు అంటే ఒక స్పూను రెండు స్పూ స్పూన్లను లెక్కలు చూసుకుంటారు. మాకు అదేం అవసరంలా. ఈ పులస చేపలో బెండకాయ అదేనమ్మా రుచి, బెండకాయ పచ్చిమిరపకాయ రుచి. చాలామంది బెండకాయలు వేసి అది బాగుంటుంది కాబట్టి దాన్ని ఎక్కువగా అడుగుతూ ఉంటారు.
ఆ జిగుటు ఉంటుంది కదా. ఓకే
ఈ కుండలు ఉన్నాయి కదమ్మా, కుండల్లోకి ఇది ఇదే గ్రేవీని కుండల్లో షిఫ్ట్ చేద్దాం కొంత కొంత.
ఓకే
ఇప్పుడు మనం ఇది ఇలాగ ప్రతి కుండలో ఎన్ని కుండలు కావాలంటే అన్ని కుండలకి మేము ఏం చేస్తామంటే గ్రేవీని ఇలా తయారు చేసేస్తాం.
ఓకే.
ఇక ఇలా తయారు చేసేసి మనం కొద్దిగా వాటర్ పోసి పెట్టేస్తే మంచిగా అయిపోద్ది. ఇప్పుడు మనం దీని మీద పెట్టేసుకుంటున్నాం. దాని మీద పెట్టేయండి.
ఎలా ఉంది? సరిపోయినాయా?
బాగుందమ్మా, చాలా చాలా బాగుంది. అది చాలా బాగుంది.
బాగుంది. అయితే ఇది ఇది కూడా ఎక్కువసేపు ఉడకాలా దీంట్లో బాగా?
ఓహో, చాలాసేపు ఉడకాలమ్మా. ఒక
ఎందుకంటే నార్మల్ చేప అనుకోండి ఎక్కువసేపు ఉడికితే చిదిమిపోతుంది కదా, ఇది అలా అవ్వదేమో.
అవును అవును మటన్ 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 కంటే ఎక్కువసేపు ఉడకాలి ఇది.
ఓహో.
మటన్ కంటే ఎక్కువసేపు ఉడకాలి. ఇవన్నీ వేసేసుకున్నాం కదమ్మా. ఇప్పుడు వాటరు దీని నిండా పోసుకోవాలి చాలా వరకు.
ఆహా.
మనం ఇదంతా వాటర్ పోసి పెట్టేస్తాం కదా, ఇది ఉడికినప్పటికీ దాన్ని ఆ థిక్నెస్ అది తెలిసిపోతుంది, ఆ ఫ్లేవరు ఇది ఇది ఉడికిపోయిందని ఆ వాసన చూసే చెప్పేయచ్చు, ఇది ఉడికిపోయింది, ఓహో ఓకే రెడీ అయిపోయిందని. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుని మనం అలాగా మూత పెట్టేద్దాం.
కొత్తిమీర.
ఒక గంట గంటన్నర తర్వాత దీన్ని అప్పటి వరకు ఉడుకుతూ ఉంటుంది అమ్మా.
మంచిగా బొగ్గుల కింద కుండలో ఉడుకుతుంది.
అదే మనం అక్కడ ఉడకబెట్టుకున్నాం కదమ్మా గ్రేవీ. ఇప్పుడు ఏం చేసామంటే దీన్ని బొగ్గుల మీద పెట్టేసేసి ఇలాగా మూత పెట్టేస్తాం.
ఓకే.
అదే మంచిగా మంచిగా ఉడికిపోద్ది తమాసుగానే. మినిమము వన్ అవరు దీని మీద కూడా one one and half hour అలాగే స్లోగా ఉడకాలి.
అయితే గంట అయిపోయింది, ఉడికింటుందా మొత్తం రెడీ అయిపోయిందా?
మ్యాక్సిమం ఉడిపోవచ్చు. తీస్తున్నా అండి, మీరు ఈ వాసనకే తినేసినట్టు అయిపోద్ది.
కడుపు నిండిపోద్దా?
మూత తీస్తున్నాను చూడండి.
ఎట్లా ఉంది
మీరు అన్నట్టుగా తేలింది ఆయిల్.
అది అంతా కూడా మీకు అంత తేలిపోయి దగ్గరికి అయితే ఆ స్మెల్ అనేది మీకు ఇంకా కొద్దిగా మనకి కొద్దిగా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. నేను ఇది ఇది ఆవు నూనె అనమాట, మస్టర్డ్ ఆయిల్ అంటారు, కొద్దిగా పోస్తాను అనమాట. అది యాక్చువల్గా ఏంటంటే కొద్దిగా వేస్తే ఏంటంటే మనం ఇది ఆవకాయ నూనె వేస్తలేదు దీంట్లో, దానివల్ల ఏంటంటే ఈ ఆవ నూనె కొద్దిగా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా సూపర్గా ఉంటుంది.
ఆవ నూనెతో వండుతారా?
ఇప్పుడు మనకు అంతా అయిపోయింది కాబట్టి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పట్టిన పొడి అనమాట ఇది. పుదీనా కూడా ఇది కూడా పైన చేసేసుకుని ఇప్పుడు మనం మీకు టేస్ట్ చూపిస్తా, ఎలా ఉన్నదో చెప్పాలా.
వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. ఎక్కువ కలపకుండా లాస్ట్లో
ఎక్కడా కూడా కలపకూడదు, ఎక్కువ కలిపితే అంటే ముక్క ఇప్పుడు ఉడికిన తర్వాత కలపకూడదు అనమాట.
చిదిమిపోతుంది. ఓకే.
అందుకనే మనం కలపట్లేదు. దీంట్లోనే కొద్దిగా వెన్న కూడా వేసేసుకుందాం.
బా ఫ్రెష్ వెన్న.
ఇది మంచి ఒరిజినల్ ఫ్రెష్ వెన్న ఇది. ఫైనల్ అండి, ఇది అయిపోయింది మొత్తం టోటల్గానే.
ఓకే,
మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మీరు టేస్ట్ చూస్తున్నారు కదా, మీరు స్టార్ట్ చేద్దరు కానీ మంచిగానే మనం స్టార్ట్ చేసి చూద్దాం.
మనము స్టార్ట్ చేద్దాం.
కలర్ఫుల్గా ఉంది కదా
చూస్తేనే నిజంగా మీరు అన్నట్టు నిండిపోతుంది కడుపు.
అంతా కూడా. రేపటికి ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా వేస్తాను ఫస్ట్. ఈ ఇందాక అన్నారు కదా ఇవే ఎందుకు వేస్తున్నారు మీరని, అందుకని ఇవి కూడా తిని చూడండి, చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం తెలుసా నేను పులుసు తినడం, ఫస్ట్ టైం చూడడం కూడా ఫస్ట్ టైమే.
అవునా? అయితే మీరు మీ పెళ్ళికి అయితే ఇది పెట్టించాలి.
బెండగానే ఇంత ఫ్లేవర్ఫుల్ ఉంది,
అది ముక్క కూడా తిని చూడండి, చాలా సాఫ్ట్ అయిపోద్ది.
చాలా సాఫ్ట్ అయిపోయింది.
పచ్చిమిరపకాయ కూడా మీరు డైరెక్ట్ తినేయచ్చు, అంత బాగుంటుంది.
ఓకే, నేను మాట్లాడను ఇంకా ఇంకా. సో పులస చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది, అసలు చాలా టేస్టీ. అండ్ ఆల్సో పీస్ అయితే చాలా ఇట్లా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ చాలా ఇట్లా సటిల్గా అనిపిస్తుంది.
సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది,
నాకు తెలిసి ఇంకా రేపటికి ఇంకా రేపు మళ్ళీ వచ్చి తిననా?
ఇంకా బాగుంటుందమ్మా. తప్పనిసరిగా. అదిగో ఆ కొండలు అలాగే ఉంచుతాను మీకోసమే, అలా ఉంచుతూ ఉంటాయి.
అయితే మీ పేరు ఒరిజినల్గా అయితే రామరాజు, అయితే మీకు నాటుకోడి రాజు గారు అని కూడా పేరు ఉంది.
అవునండి, అవును. అంటే అప్పుడు వచ్చేసప్పటికి ఏంటంటే మనం నాటుకోడి బిర్యానీలు అవి చాలా బాగా ఫేమస్ అన్నమాట, బాగా చేసేవాళ్ళం.
ఎక్కడ ఇలా?
అప్పుడు ప్రభాస్ గారికి ఏంటి, బుజ్జిగాడి సినిమాకి ఏంటి, బిల్లా సినిమాకి అప్పుడు అవన్నీ కూడా మేము ప్రభాస్ గారికి బాగా చేసేవాళ్ళం అనమాట.
ఓకే.
నాటుకోడి బిర్యానీలు పెద్ద పెద్ద డేగిసాలతో ఆయన అందరికీ కూడా పెట్టించేవాడు. ఆయన మోహన్ మోహన్
ప్రభాస్ అంటే ఫుడ్ అందరు ఇండస్ట్రీలో బయట అందరు మాట్లాడుకుంటారు కదా.
అవును, మోహన్ బాబు గారి ఇంటికి కూడా ఆయనే ఆర్డర్ చెప్పి పంపిస్తూ ఉండేవాడు అనమాట. ఒకసారి మోహన్ బాబు గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అప్పుడు ప్రభాస్ గారు వాళ్ళే ఆర్డర్ చెప్పారనమాట. చెప్తే నాటుకోడి పందెం కోడి పుంజు పులుసు పంపించాను.
ఓహో.
పంపిస్తే ఆయన మోహన్ బాబు గారు పర్సనల్గా ఫోన్ చేసి, రాజుగారు ఈ నెంబర్ నా నెంబరు, ఇది నా పర్సనల్ నెంబరు, మా బుజ్జిగారు ఇచ్చారు కదా, చాలా బాగా చేశారు రాజుగారు, మీ రాజుల్లో ఫుడ్డు మాకు చాలా ఇష్టం, చాలా బాగుంది, ఇది నా పర్సనల్ నెంబరు రాసుకోండి, ఎప్పుడైనా ఫోన్ చేస్తాను నేను, ఇటువంటి నాటుకోడి మాకు వండి పంపించండి అన్నాడు ఆయన.
ఉమ్.
చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. ఆ టైంలోనే అందరూ నాటుకోడి రాజుగారు నాటుకోడి రాజుగారు అంటాం మొదలుపెట్టారు.
నాటు ఓకే. అలా మీకు
అదండి, అలా మొదలయ్యిందనమాట. చాలామంది ఇప్పుడు కూడా అంటూ ఉంటారు,
సో మొత్తానికి నాతో అయితే పులస చేప తినిపించారు ఈరోజు.
అయ్యో బంగారం కదా మేడం, ఇంతకంటే అదృష్టం ఏముంది, పులసేప ఇవాళ మీరు తిన్నారంటే నిజంగా అదృష్టవంతులు.
So thank you so much. చాలా బాగా చేశారు, చాలా ఫ్లేవర్ఫుల్గా, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
Okay, thank you, thank you,
ఇలానే కంటిన్యూ చేయండి. And also me ఫ్లేవర్స్ని, టేస్ట్ని అందరికీ టేస్ట్ చేయించండి.
thank you, thank you madam.
Thank you so much sir.
తప్పనిసరిగా నమస్తే.
Thank you. నమస్తే.